ఇక్కడికి వస్తే ఈ చెట్టు మొత్తం కోతులు తినేసాయి, అల్లరి కోతులు చూడండి.
పచ్చివిగా ఉన్నవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు. పచ్చివి తీయడం వల్ల నెక్స్ట్ ఇయర్కి కాపు రాదనమాట.
ఈ పెద్ద చెట్టును చూసారా? ఈ చెట్టు చాలా ప్రత్యేకత. ఎందుకంటే హాయ్ గైస్, I hope అందరు బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. నేను ఇక్కడ బాగానే ఉన్నా. ఈ రోజు మా విలేజ్ నుంచి మా కాఫీ తోటకు వెళ్తున్నాం. కాఫీ తోటకు వెళ్ళి
ఈ కాఫీ పళ్ళను మేము ఎలా సేకరిస్తామో చూపిస్తాను.
అక్కడ ముందున్న మా అక్క ఇంకా మా మాయ వెళ్తున్నారు, చూపిస్తాను. అక్కడికి వెళ్తూ మాట్లాడుకుందాం గైస్. మా విలేజ్ నుంచి కాఫీ తోటకి 2 కిలోమీటర్స్ ఉంటుంది. మనం కనిపిస్తున్న వే నుంచి బై వాక్ వెళ్ళాలి. ఇక్కడ మా మాయ ముందుకు వెళ్తున్నారు, రండి వెళ్దాం.
సన్ రైజ్ అవుతుంటే ఆ వే చూసారా ఎంత బాగుందో, చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ పక్కనేమో ఆవులు కూడా ఉన్నాయి ఇక్కడ.
రండి ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి మనం. వెళ్ళాలంటే మరీ అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ ఈ వే చాలా చిన్నది ఉంటుంది. గాయస్, ఈ దారిలో వీటిని చూసారా? ఈ ముళ్ళ కంపుల్లో ఉన్న చెట్లని. వీటిని పశువులు తోటల్లో దూరకుండా కొంచెం సేఫ్టీ కోసం మా వాళ్ళు పెంచుకుంటారు వీటిని. రండి ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఈ పెద్ద చెట్టును చూసారా? ఈ చెట్టు చాలా ప్రత్యేకత. ఎందుకంటే వేసవి టైంలో ఈ చెట్టులో కర్రలకు వచ్చిన వాళ్ళు మా చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ ఈ చెట్టులోనే సేద తీరుతారు. ఇక్కడ సేద తీరి తర్వాత వాళ్ళ ప్రయాణాన్ని మళ్ళీ కొనసాగిస్తారు. చూడండి చెట్టు ఎంత పెద్దది ఉందో, చాలా మందికి నీడనిస్తుంది ఈ చెట్టు. చాలా మంది విశ్రాంతి తీసుకోవడానికి ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. చూసారా కిందన కూడా చాలా క్లీన్ గా. అండ్ ఇక్కడ మామిడి పళ్ళు కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఆ వేసవి టైంలో మీకు తప్పకుండా వీడియోలో చూపిస్తాను. మళ్ళీ చెట్టును అసలు ఎక్కలేము. ఈ చెట్టులో అప్పుడప్పుడు కందిరీగలు, అదే పెద్ద పెద్ద తేనెలన్నీ ఇక్కడే అవుతాయి. వీటిని కోయడానికి మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు, ఎందుకంటే ఎక్కడానికి ఏం లేదు కొమ్మలు. సో మీరు ఎప్పుడైనా ఇంత పెద్ద చెట్టుని చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి గాయస్. కాఫీ తోట దగ్గరకు వచ్చాం. కాఫీ తోటకు వెళ్ళే ముందు ఒక చిన్న ఊట, అది ప్రవాహం లాంటిది చిన్న ఊట. సో ఇక్కడికి అదే కర్రలకు వచ్చే వాళ్ళు, ఇంకా ఈ మార్గ మధ్యంలో వెళ్ళే వాళ్ళంతా ఈ వాటర్ని తాగి మళ్ళీ వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తుంటారు. తోట దగ్గరకు వచ్చేసాం, రండి మనం వెళ్ళాల్సిన వే ఇదే. లోపలికి వెళ్ళి వీడియో చూపిస్తాను గాయస్. గాయస్ ఆల్రెడీ ఇక్కడ అక్కన మాయ ఆల్రెడీ
ఈ కాఫీ పళ్ళను అయితే కోస్తున్నారు. చాలా బాగా వచ్చింది ఈ చెట్లో.
సో అడిగి తెలుసుకుందాం మనం ప్రాసెస్ ఏంటి, సరైన పద్ధతి ఏంటో మనకైతే తెలియదు కదా, ఒకసారి అడుగుదాం. మాయా, ఇది ఎలా కోసుకుంటారు ఏంటి, ఏవి తీసుకోవాలి, ఏ పళ్ళు?
ఇలాగ ఎర్రగా పండిన మాత్రమే మనం పళ్ళు తీసుకోవాలి. పచ్చివిగా ఉన్నవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు. పచ్చివి తీయడం వల్ల నెక్స్ట్ ఇయర్కి కాపు రాదనమాట. ఈ పండుగ తీయడం వల్ల నెక్స్ట్ ఇయర్కి బాగా పూతొచ్చి మళ్ళీ అదే కాపు వస్తుంది. అదే అనమాట ప్రాసెస్, దీని ప్రాసెస్.
ఓకే.
అలాగే తీసే పద్ధతి అలాగా ఆ పళ్ళన్నీ తీసి ఆ బ్యాగులో పెట్టుకోవాలి, సంచిలో పెట్టుకోవాలన్నమాట.
ఓకే ఓకే,
ఆల్రెడీ అది సంచిలో అన్నీ ఉంటుంది లోపల, అక్కడ పెట్టుకోవాలి ఇవి.
అవును అవును, ఓకే గాయస్, మరి నేను కొన్ని పళ్ళు తెంపుతాను చూద్దాం. ఇది తీసేటప్పుడు ఆ ఫీల్ ఏదో చాలా బాగుంది. ఆ సౌండ్ వినండి, టక్ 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 మన చాలా బాగా వస్తుంది. ఎర్ర ఎర్రటివే తీయాలన్నారు.
గాయస్ ఇదిగో ఈ చెట్టు అయితే కోసేసాం మనం, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇదిగో ఈ పండుని మనం ఇలా వదిలేసాం. ఇలా ఎర్రగా పండిన మనం తీసుకున్నాం. ఇవి అక్కకి ఇచ్చేద్దాం బ్యాగ్లో. ఇంకా ఆ చెట్టు మొత్తం కోసేసాక మరో ప్లేస్కి అయితే వచ్చేసాం, ఇంకో చెట్టు దగ్గర. అక్కడ అవతల అక్కన మాయ కోస్తున్నారు. నేను ఇక్కడ వీడియో కోసం నేను ఒక్కడే ఇక్కడ కోస్తున్నాను. గాయస్ ఈ coffee మనకు ఎత్తైన కొండల మధ్యలో ఎత్తైన చెట్ల కిందనే పండుతుంది. చాలా ఎక్కువ నీడ కావాలి ఈ coffee పండాలంటే. ఈ coffee మార్కెట్లో చాలా డిమాండ్ ఉంటుంది, ఎందుకంటే ఇది చాలా ఎత్తైన లోయల మధ్యలో మాత్రమే పెరుగుతుంది కదా. సో అందుకు మీరు araku valley వచ్చే వాళ్ళకి వేలో అదే ఘాట్ రూట్లో మీకు కనిపిస్తుంటాయి చెట్లు. గాయస్ ఈ చెట్లు అయితే అన్నీ సగం సగం మొత్తం పండిపోయినాయి. నాకు ఇలా మొత్తం పండుంటేనే ఆనందంగా ఉంటుంది తీయడానికి, చాలా సరదాగా ఉంటుంది. సో వీటిని ఇలా తీసుకొని ఈరోజంతా మనం ఇదే పని గాయస్. మనం ఇప్పుడు 8కి వచ్చాం కదా, సో మనం ఇంకా ఈవినింగే వెళ్తాం. వీటిని మనం ఇంటికి తీసుకెళ్ళి పల్పర్ ఆడించాలి. ఆ ప్రాసెస్ మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఈ ముందుకు వస్తే చూడండి, ఈ పైనాపిల్స్ మొక్కలను అన్నిటినీ కోతులు ఎలా చేసాయి చూడండి ఇవన్నీ. సో ఇవి మాకు ఇవి కూడా ఒక మంచి పంటే, మా ఊర్లో చాలా ఎక్కువే ఉంటాయి పైనాపిల్స్. అండ్ వీటిని అన్నిటినీ కోతులు చాలా అదే పాడు చేసి వెళ్ళిపోయాయి, చిందరవందర చేసి వెళ్ళిపోయాయి. చాలానే ఉన్నాయి ఇవన్నీ తినిపేసాయి. అండ్ అక్కడ ఉన్నాయి ఇంకా చాలా. అండ్ కాఫీని కూడా తినేసాయి, కాఫీని కూడా చూపిస్తాను మీకు. గాయస్ ఇక్కడికి వస్తే ఈ చెట్టు మొత్తం కోతులు తినేసాయి, అల్లరి కోతులు చూడండి. అవి తినేస్తే ఎలా ఉంటాయో చూపిస్తాను మీకు. ఇదిగో ఏం ఉండదు లోపల, గింజ ఏం ఉండదు, coffee గింజ. అండ్ కొన్నిటి దగ్గర ఇలా వదిలేస్తాయి, కొన్నిటి దగ్గర అయితే ఉన్నాయి. ఇదిగో చూస్తున్నారా, ఇవి కొన్ని అలా ఉంటాయి. అయితే కొన్నిటిని అవి తినేసి కిందన పడేస్తాయి. అవి కూడా మనం తీసుకోవచ్చు, కానీ అవి మళ్ళీ తీసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో ఇలా తినేసి వదిలేస్తుంటాయి. చాలా కోతులు ఎక్కువైపోయాయి గాయస్ ఈ తోటల్లో. ఇందాక వీడియోలో మీకు ఈవినింగ్ 5కే వెళ్తామని చెప్పాను కదా, అయితే మార్కెట్లో చిన్న పని ఉంది అనేసి మేము మార్నింగ్ మార్నింగ్ ఇవన్నీ కోసుకొని వచ్చేసాం. ఒక బ్యాగ్ నిండా మనం coffee beans అయితే తీసుకున్నాము. సో ఇంటికి వెళ్ళి ప్రాసెస్ చూపిస్తాను. మనం ఆల్మోస్ట్ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. మనం ఈ విధంగా మనం తోట నుంచి తెచ్చుకున్న coffee పళ్ళను ఇలా టబ్బుల ద్వారా టబ్బుల్లో పోసుకోవాలి. ఇలాగా పోసుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా పోసుకొని మనం వీటిని క్లీన్ చేసుకోవాలి. అదే పల్పర్ ఆడించాలి. ఇంకో టబ్బు చూసారా ఎంత బాగున్నాయి. సో దీన్ని మనం ఇప్పుడు పల్పర్ ఆడించాలి. సో ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం గైస్.
గాయ్స్, ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఇది పల్పర్ మిషన్. ఇలా ఒకవైపు వేసుకోవాలి. గాయ్స్, ఈ విధంగా వన్స్ మనం పల్పర్ ఆడించాక ఈ గింజలు ఒకవైపు, పైన లేయర్ ఉంది కదా తొక్క, సో ఇది ఒకవైపు సపరేట్ అయిపోతుంది. చూడండి, కింద మొత్తం అదే ఉంది. సో ఇది అయిపోయాక మనం ఇంకోసారి ఏమైనా మిగిలింది ఉంటే దాన్ని మళ్ళీ వేసుకోవాలి. దాన్ని మనం ఈ విధంగా రెండోసారి ఇలాగా ఆడించుకుంటే, మళ్ళీ పల్పర్ ఆడించుకుంటే ఈ విధంగా ఇంకా బాగా క్లీన్ అవుతుంది. సో దీన్ని మనం ఒక 2 డేస్ ఈ కవర్స్లో ఉంచి పెద్ద పెద్ద సంచుల్లో తర్వాత మనం ఎండబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ప్రాసెస్.
సో చూసారు కదా, ప్రాసెస్ అయితే ఇంతే. మనం కాఫీ ఆడించే విధానం ఈ విధంగా 2 డేస్ మనం స్టోర్ ఉంచుకొని మళ్ళీ ఎండబెట్టాలి. నెక్స్ట్ డే నేను లేట్ అయిపోయాను, 2 డేస్ తర్వాత కదా, సో మిస్ అయిపోయాను. ఇక్కడ మా అక్క వాళ్ళు అయితే ఆల్రెడీ ఎండబెట్టేశారు దీన్ని, కాఫీని. ఇంకా మనం ఈ coffee beans అనేవి ఇంకా అమ్మకానికి రెడీ అయిపోయాయి. ఊర్లో దళారులు వస్తే వాళ్ళకి అమ్మేయడమే. సో ఇది గైస్ ప్రాసెస్. వీడియో నచ్చుంటే ఒక లైక్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి గైస్.